Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఇప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. హైదరాబాద్లో టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. teacher jobs హైదరాబాద్లో ఉన్నాయి. డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్స్ ఉంటాయి. డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్స్లో టీజీటీ, పీఆర్టీ, ప్రైమరీ టీచర్స్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి సంబంధించి దాదాపుగా 32,000 రూపాయల శాలరీ ఉంది. ఎక్స్పీరియన్స్ని బట్టి ఇంకా ఎక్కువ కూడా అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం, అర్హతలు, ఖాళీలు మరియు జాబ్ లొకేషన్, ఎంపిక పద్ధతి ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ముందుగా నోటిఫికేషన్ చూసుకుందాం. నోటిఫికేషన్ కన్నా ముందు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్లో మనకు డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్స్ ఆర్సీఐ ఏదైతే ఉందో డిఆర్డిఓ పరిధిలో పనిచేసే ఆర్సీఐకి సంబంధించి మనకు అడ్హాక్ బేసిస్లో అకాడమిక్ ఇయర్ 24-25కి సంబంధించి primary teachers, trained graduate teachers, primary teachers, lab incharge, AI teacher, art and craft, admin staff వీటన్నిటికి సంబంధించి ఖాళీలు ఉన్నాయి. సో డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్ వచ్చేసి విజ్ఞాన కంచ ఆర్సీఐ హైదరాబాద్లో ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు శాలరీస్ కనుక చూసుకుంటే ప్రైమరీ టీచర్స్కి వచ్చేసి 26,000 నుంచి 30,000 వరకు ఎక్స్పీరియన్స్ పైన ఆధారపడి ఉంటుంది. సెకండ్ గ్రేడ్ టీచర్స్కి 32,000 నుంచి 38,000 వరకు ఉంది. అసిస్టెంట్ ఆఫీస్ స్టాఫ్కి సంబంధించి 25,000 నుంచి 30,000 వరకు ఉంది. దీంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ కూడా ఇస్తారు శాలరీతో పాటు. సో వాటికి సంబంధించి ఇచ్చారు. సో ముందుగా అర్హతలు చూసుకున్నట్లయితే మనకు ప్రైమరీ టీచర్కి సంబంధించి మ్యాథ్స్, ఈవీఎస్, ఇంగ్లీష్ సంబంధించి మనకు మ్యాథ్స్ ఒక పోస్టు, ఈవీఎస్ 2 పోస్టులు, ఇంగ్లీష్ ఒక పోస్ట్ ఉంది. 25 to 40 years age limit ఇచ్చారు. సీనియర్ సెకండరీ లేదా ఇంటర్మీడియట్తో పాటుగా 2 సంవత్సరాల DIET diploma in elementary education లేదా 4 years bachelor చేయాల్సి ఉంటుంది. లేదా graduate in the relevant subject with at least 50% marks and BEd ఉన్న ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎక్స్పీరియన్స్ మినిమం 2 years ఉండాలి. Passed in CTET state TET paper 1 అని ఇచ్చారు. So state is desirable. Knowledge of computer is essential. Minimum 2 years experience ఉన్న వాళ్ళకు ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. అదేవిధంగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ మ్యాథ్స్ ఒకటి ఉంది, సోషల్ ఒకటి, ఇంగ్లీష్, సైన్స్, అది కూడా ఫిజిక్స్, సాంస్క్రిట్కి సంబంధించి ఒక్కొక్క పోస్ట్ ఉన్నాయి. 25 నుంచి 45 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అది కూడా 1/7/2024 వరకు. So 4 year integrated degree course of regional college of education లేదా గ్రాడ్యుయేట్ విత్ బీఈడి అనేది అడుగుతున్నారు. ఫర్ టీజీటీ ఇంగ్లీష్కి అయితే ఇంగ్లీష్ 3 ఇయర్స్లో ఉండాలి డిగ్రీలో. టీజీటీ అయితే సోషల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ లోపల any 2 of the following subjects history, geography, economics, political science. So ఏదన్నా ఒకటి కంపల్సరీగా ఉండాలి. హిస్టరీ కానీ జియోగ్రఫీ కానీ 3 ఇయర్స్లో కంపల్సరీగా ఉండాలి. టీజీటీ మ్యాథ్స్ అయితే bachelor degree in maths in all the 3 years అని ఇచ్చారు. సో దాంతోపాటుగా physics, chemistry, electronics, computer science, statistics ఏదన్నా రెండు సబ్జెక్టులు ఉండాలి. సో సాంస్క్రిట్ అయితే ఖచ్చితంగా 3 ఇయర్స్లో ఖచ్చితంగా సాంస్క్రిట్ ఉండాలి. టీజీటీ సైన్స్ ఫిజిక్స్ సంబంధించి అడిగారు కాబట్టి BSc maths, physics, chemistry combination ఉన్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ 2 ఇయర్స్ అడుగుతున్నారు. ప్రైమరీ టీచర్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఇంటర్మీడియట్ ఉండాలి ఖచ్చితంగా. Bachelor degree in music or equivalent from recognized university to competence English మీడియంలో టీచ్ చేయాలి. సో డిప్లొమా ఉన్న వాళ్ళు not eligible, only degree ఉండాలి. మినిమం 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. తర్వాత ల్యాబ్ ఇన్ఛార్జ్ అటల్ టింకరింగ్ ల్యాబ్కి సంబంధించి ఇన్ఛార్జ్కి సంబంధించి డిప్లొమా లేదా degree in electronic engineering with 60% aggregate, experience in handling robotic lab, robotic for the children of age group 11 to 15. So B level DOEACC certificate ఉండాలి. సో ఒక వేకెన్సీ ఉంది. టీజీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఒక vacancy. BTech in electrical or electronic communication or computer science with at least 50% marks or BSc computer science with PGDCA from CDAC or MCA or C level certificate ఇచ్చారు. So 2 experience. So art and క్రాఫ్ట్కి సంబంధించి కూడా రెండు వేకెన్సీలు ఉన్నాయి. 5 years recognized diploma in drawing and painting or sculpture, graphic art or equivalent degree, working knowledge in English, minimum 2 years experience అడుగుతున్నారు. అసిస్టెంట్ ఆఫీస్ సూపరింటెండెంట్ సంబంధించి అడ్మిన్ స్టాఫ్ కింద ఒక వేకెన్సీ ఉంది. MCom, BCom graduate in the relevant subject with at least 50% marks and the diploma in school account management సంబంధించి అడుగుతున్నారు. సో 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో వీటికి సంబంధించి సో అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. మనకు సంబంధించిన qualifications, experience, certificate copies so speed post ద్వారా లేదా కొరియర్ ద్వారా లేదా హ్యాండ్ ఓవర్ ఇన్ the school. అది ఎప్పుడంటే జూన్ 10వ తారీఖు 2024 లాస్ట్ డేట్ ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. So defence laboratory school, Vignan Kancha, RCI, Hyderabad 500069. So దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే ఇది మనకు అప్లికేషన్ ఫాము, మన నేము, ఫోటో అతికించాల్సి ఉంటుంది. Spouse name or father name, marital status, mother tongue, religion, date of birth, age, qualifications, CTET to TET, experience, computer నాలెడ్జ్కి సంబంధించి, సో లాంగ్వేజెస్కి సంబంధించి, ఎక్స్పీరియన్స్ సంబంధించి డీటెయిల్స్, సో ఇవన్నీ ఇచ్చి మనం డిక్లరేషన్ కింద ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్స్ కింద కామెంట్ చేయండి, నేను పూర్తిగా చేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.